బయటికే చూపించుకో మామూలు హాస్పిటల్లో పోయి బ్లడ్ ఎంత ఉంది చూపించుకొని రావాలి.
583 టోటల్. కాకపోతే ఈ రోజు ప్రజెంట్ 900.
500.
క్రిస్మస్కి వెళ్ళారా? ఇంకా పూర్తిగా అందరూ
టోటల్ 500.
583. మామూలుగా అయితే మన కెపాసిటీ 640. ఈసారి ఎక్కువ మంది 10th class బాగా పాస్ అయిపోయారు, స్టాండర్డ్స్ లేకపోయినా పాస్ అయిపోయారు. వాళ్ళు ఇంటర్మీడియట్ లో ఆ ప్రెషర్ ని అంటే ఇలా అని అడుగుతున్నారు. ఆ 1.6 కూడా అప్పు చేసి చేశారనమాట.
రెండు కాళ్ళు కాకుండా వచ్చారు మేడం.
మేమేమన్నా రెండు కాళ్ళు వద్దులేదండి, తట్టుకోలేము. ఇది ఇక్కడ చూడండి, వచ్చేసింది ఒక కాలు, ఒక కాలు ఇంకా కట్ చేయలేదు. ఆ రెండు కాళ్ళు జరిగినాయి అలా.
సార్, మీరు మాట్లాడండి సార్ పిల్లలకి.
మీరు ఒక్క నిమిషం సార్, మీరు మాట్లాడుతున్నారు, మీరు అంటే దాన్ని తర్వాత వాళ్ళ అమ్మాయి ఇద్దరు వాళ్ళ మిస్సెస్ గారు.
అవసరం.
మనము మీ ప్రాక్టికల్స్ గురించి మేము ఎలా ల్యాబ్ ఎక్విప్మెంట్ మనకు ఎంత 67,000 అవుతుంది అని వాడు ఎస్టిమేట్ ఇచ్చాడు. ఎలా ఎలా లేకపోతే మనం బయటికి పోయే అని మీకు చెప్పాను కదా, ఎట్లనో ప్రయత్నం చేస్తున్నానమ్మా అని. సార్ ముందుకొచ్చి మనకి వాళ్ళ అమ్మాయి ఎంబీబీఎస్ చేస్తున్నారు, నవ్య. కరెక్ట్ అమ్మా?
చప్పట్లు కొట్టాలి అక్కకు.
పేరు మీదనే మీకు ఇప్పుడు అక్క చేతుల మీదనే మనకి సార్ ఎక్విప్మెంట్ కి తన వంతు సహాయం చేయడానికి ముందుకు వచ్చారమ్మా. తన ఇంటర్ చదువుతుంది ఈ అమ్మాయి. ఓకేనా? మీ ఏజ్ ఓకేనా? సరేనా? నువ్వు కూడా బైపీసీ అనుకుంటున్నావు? ఓ వుడ్ బి డాక్టర్ అనమాట ఈ అమ్మాయి కూడా. ఆల్ the best నీకు కూడా. ఇప్పుడు సరే, మనము సార్ వంతు సార్ కృషి చేస్తారు. కాకపోతే ఏంటంటే మీరు ఏం చేయాలి, ఇంతమంది ప్రయత్నం ఉంది మీ శ్రమ వెనుక. అంటే దీనికి మేము ప్రయత్నం చేసినంత మాత్రాన సార్ వాళ్ళు ఇస్తున్నారు. ఇంకా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు మనకి అంత ఎక్విప్మెంట్ సారు నేను బలవంతం చేయకూడదు, అంతా మీరే ఇవ్వండి. సార్ ఎంత తనకి మనసు ఎంత అనిపిస్తే మనసుకు అంత ఇస్తున్నారు.
మిగతా వాళ్ళు ఎవరో ఉంటారు, దాతలు లేకుండా ఉండరు. కాకపోతే మనం అప్రోచ్ అవ్వలేదు, వాళ్ళకి మన అవసరం తెలియలేదు. దాతృత్వం ఉన్న వాళ్ళకి మన అవసరం తెలియలేదు. మనకు దాతలు ఎక్కడున్నారో, ఆ దాతృత్వ గుణం ఎక్కడుందా అనేది మనం సెర్చ్ చేసుకుంటున్నాం ఇప్పుడిప్పుడే. అది మన శారదా మేడం వల్ల ఇది జరిగింది. శారదా మేడం ఇది లేకుండా ఉంటే నేను కూడా, నాకు ఇక్కడ లోకల్ తను కాబట్టి తనకి ఎవరు ఎక్కడ ఏంటి ఎక్కడ ఎవరైతే సహాయం చేయగలరు అన్న విషయాలు తనకు బాగా తెలుస్తాయి. తనని అప్రోచ్ అయ్యాను. తనతో డిస్కస్ చేసేటప్పటికి ఇలా సార్ వాళ్ళ పేరు వచ్చింది. సో మొట్టమొదట మీకు ముందుకొచ్చి మన ఈ విషయాన్ని ఏది ఎక్విప్మెంట్కి హెల్ప్ అయితే చేయడానికి సార్ వాళ్ళు ముందుకు వచ్చినందుకు మీరందరూ కూడా ఎంత మీ ఆపరేషన్ అయింది. ఆ అమ్మాయిని ఇంకా పేరు చెప్పరాదు, నేను ఒక హాస్పిటల్లో మన ఊర్లో అసలు లోపలికి కూడా ఎంటర్ చేయించుకోలేదు. రిమ్స్ లో పోతే రిమ్స్ లో వాళ్ళ సరిగ్గా వాళ్ళు అసలు ఏమంటారంటే రిసీవ్ చేసుకొని ఫస్ట్ ఎయిడ్ కూడా చేయకుండా డాక్టర్లు లేకుండా ఉన్న పరిస్థితి ఉంటే వాళ్ళు పాప ఏమన్నా అయిపోతుంది ఇప్పటికే లేట్ అయింది కదా అని వాళ్ళు వేరే వేరే ప్రయత్నాలు చేసి తిరుపతి దాకా వెళ్ళి తిరుపతిలో బర్డ్స్ హాస్పిటల్లో కూడా తీసుకోలేదంట సార్ అమ్మాయిని. మళ్ళీ వాళ్ళ బంధువులు ఎవరో ఉంటే మెడిగో అనే హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళ దురదృష్టమే అనుకోవాలి, ఆరోగ్యశ్రీ లేదు ఆ హాస్పిటల్కి. ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా ఇంకా మా వాళ్ళు ఏదో కలెక్టర్ ద్వారా ఏదో ఈ పార్టీ ఫండ్ కానీ లేదా మినిస్టర్ గారికి పెట్టాము, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్కి. సో అట్లా ఏదో 1.6 ప్యాకేజ్తో.
కొంకుల రాంబాబు, టీడీపీ మున్సిపాలిటీ మాజీ అధ్యక్షునిగా ఉన్నా, ఇంతకుముందు మున్సిపాలిటీ అధ్యక్షునిగా పనిచేసా, ఇప్పుడు సీనియర్ లీడర్గా ఉన్నా. ఇక్కడ నా వంతు కూడా మేము కూడా చాలా పేదరికం నుంచి ఎక్కువ వచ్చి ఇది చేసుకునేవాళ్ళమ్మా. కాదంటే ఇప్పుడు ఏదో దాంట్లో కొంచెం సన్న హాస్పిటల్కి కూడా మనం అంత ఇది చేయాలనే ఉద్దేశంతో మా పెద్ద మా ఇద్దరు ఆడపిల్లలు కదమ్మా, మేము మా మిస్సెస్ మేము ఎంబీబీఎస్ చేపిస్తా యూఎస్ఏ పంపించినాము. మంచి యాక్టివ్ పర్సన్గా ఎంబీబీఎస్ ఫైనల్ ఎగ్జామ్ కూడా రాసేసి అయిపోయింది, ఇప్పుడు వచ్చింది. మేము కూడా అంత పేదరికం నుంచి ఈరోజు ఈ స్టేజ్లో పాపను చెప్పుకోవడానికి ఎంత సాటిస్ఫాక్షన్ అవుతాము. మిమ్మల్ని కూడా ఎందుకు చెప్తాను నా పిల్లల గురించి అంటే, మీ తల్లిదండ్రులు కూడా మీరు కూడా అంత యాక్టివ్ పర్సన్గా ఇదయ్యి డెవలప్మెంట్ అయితే తల్లిదండ్రులు అంత సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. నాకు మేడం గారు ఇట్లా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి సార్, ఎట్లా ఏం కదా అని మేడం గారు అడిగినప్పుడు, సరే మేడం 1 వీక్లో మా పాప అక్కడ ఎగ్జామ్ జరుగుతుంది మేడం, అయిపోతానే వస్తుంది, వస్తానే కలుస్తా మేడం అన్నా.
మేడం గారు పాపం ల్యాండ్ అటు ఇటు అయిపోవు చెప్పుకున్నాము. 1 వీక్ వెయిట్ చేసింది మీకోసమే అన్ని. కానీ ఎక్విప్మెంట్ మేడం గారు ఏదో రూపంలో వాళ్ళు వాళ్ళ సొంతానికి కాదు, మీ అందరి కోసము చేస్తామంటే మేము గర్వంగా చెప్పుకోవడానికన్నా చేయడానికన్నా కాదు, మా పిల్లల మాదిరిగా మీరందరూ కూడా డెవలప్మెంట్ కావాలా. దీనికి ఒక స్కూల్కే కాదు, ఒక టీచర్స్కే కాదు, ఒక లెక్చరర్స్కే కాదు, మీరు కూడా తల్లిదండ్రులకు కానీ మీకు కానీ మీ సేఫ్టే, ఒక తల్లిదండ్రులు నేమ్కే కాదు, తల్లిదండ్రులు సాటిస్ఫాక్షన్ అవుతారు కానీ మీ సేఫ్టే ఇవన్నీ. అది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. మేము మా తల్లిదండ్రులు చేసిన కష్టాన్ని మేము మా వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారే కానీ వాళ్ళకి ఏం చేయం కదా. బాగా ఆలోచించండి. మా లైఫే కదా ఈరోజు బాగున్నామంటే మా తల్లిదండ్రుల వల్ల వాళ్ళు ఎంతో ప్రయోజనం చేసింటే కదా మేము కూడా ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాం. కాబట్టి మీరు కూడా ఆ విధంగా డెవలప్మెంట్ కావాలని మనసా వాచ కోరుకుంటున్నా. మీరు కూడా ఏ విషయంలో కూడా టీచర్స్ కానీ, మీ లెక్చరర్స్ కానీ, మీ స్టాఫ్ కానీ, మీ తల్లిదండ్రులు కానీ ఒక పెద్ద పెద్దవాళ్ళ చిన్న రెస్పాన్స్ ఇస్తూ మన టాలెంట్గా బాగా చదువుకొని డెవలప్మెంట్ అయ్యేదానికే ప్రయత్నం చేయండి. కానీ ఏదైనా ఇప్పుడు నెట్వర్క్లు ఎక్కువ వచ్చినాయి, నెట్లు ఎక్కువ వచ్చినాయి, ఎప్పుడు సెలవు చూస్తాను చిన్న పిల్లల కాంచి. నిన్న ఏదో జోక్ మా విషయం చూపించిన ఉంటే ఆ షాప్లో ఆ సెల్ ఇవ్వకుండా అంటే వాళ్ళ మన కింద వేసేస్తాను, దుబ్బేస్తాను. ఏం చేసిండు నిన్న కొట్టి అది కొట్టి ఏదేదో చేస్తాను ఎదురుగానే షాప్లోనే, మా ఇంటి ఎదురు షాప్లోనే. ఆ విధంగా అట్టగా ఇప్పుడు ఆ విధంగా అంటే ప్రతి ఒక్కరికి సెల్లులు ఉన్నాయి, అందరూ యూజ్ చేస్తా ఉంటారు, ఉన్నాయి. దానికి ఒక పద్ధతి అనేది ఉండాలా, చూడొద్దనో నెట్వర్క్ తెలుసుకోవద్దనో చేయొద్దనో అన్నం. దానికి కూడా ఏదానికి లిమిటెడ్ అనేది ఉంటుంది. ఇప్పుడు స్కూల్ టైం ఉంది, ట్యూషన్ టైం ఉంది, మీకు లిమిటెడ్ టైం ఉంది అనమాట. ఆ టైం ప్రకారం ఏ టైం ప్రకారం ఏ టైం ఇప్పుడు టైంకి ఎందుకు భోజనం చేస్తాము, 3 టైమ్స్ వస్తాయి. టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం మీల్ చేస్తాము, నైట్ కూడా టిఫిన్ చేస్తాము, మీల్ చేస్తాము. ఏ టైం చేస్తాము ఆ టైం ఎంత చేస్తామో ఇవి కూడా అంతే. అట్ట కూడా టీచర్స్ కాడ కూడా మన పెద్దవాళ్ళ కాడ కూడా పద్ధతిగా నడుచుకొని మంచి చదువు చదివి మంచిగా గుడ్ విల్గా డెవలప్మెంట్ కావాలని మా ఆశాపూర్వకంగా కోరుతున్నాం. ఏం లేదు, ఫీలింగ్ ఏం లేదులే.
రాంబాబు ఇటు చూడండి.
ఊరికే జస్ట్.
రాంబాబు.
నిలవండి అందరూ.
వినపడలేదమ్మా.
మీరు కష్టపడితేనే ఫ్యూచర్ మీకు బాగుంటుంది. మీ పేరెంట్స్ కష్టపడటం ఒక సైడ్ అయితే, మీ టీచర్స్ ఇంత కష్టపడుతున్నారంటే you guys should appreciate.
గతంలో మీరు కూడా చెప్పేది, గతంలో నేను ఇంట్లో ఈ విధంగా చేసిందని, ఈరోజు ఈ విధంగా ఉన్నారు చెప్పేది,
All the best for your
నువ్వు కష్టపడితే వచ్చిందమ్మా నీకు.
పర్వాలేదు, అలవాటు పడింది.
చెప్పమ్మా, అది చెప్పండి.
నేను కష్టపడ్డాను. మా పేరెంట్స్ ఒక సైడ్ కష్టపడుతుంటే నేను ఒక సైడ్ కష్టపడ్డాను. ఒక పార్ట్ ఆఫ్ టైం మనకు తెలుస్తుంది మన పేరెంట్స్ మన కోసం ఎంత చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు, మనం ఏ స్టేజ్కి వస్తే వాళ్ళని ప్రౌడ్గా నిలబెడతాము అనే థింగ్ మనకి వస్తుంది. అప్పుడు మనకు కూడా అర్థమవుతుంది. సో మీరు వెళ్ళే వేని ఎప్పుడు వదిలేద్దండి. Be confident. మీ పైన మీకు నమ్మకం పెట్టుకోండి. You guys will success. Thank you.
అప్పుడే జస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ అమ్మాయి కష్టపడి పేరెంట్స్ ని అంత వాళ్ళ కష్టాన్ని, ఎప్పుడు కూడా మన పేరెంట్స్ కష్టాన్ని నేను చెప్తూ ఉంటాను, మీ పేరెంట్స్ ఏమి మనకి చాలా ఈజీగా తీసుకురావడం లేదు, మీ ఒక్క 10 పైసలైనా కూడా వాళ్ళు ఈజీగా సంపాదించండి. ఎంత కష్టపడితేనో వాళ్ళు మీ రక్తాన్ని, వాళ్ళ రక్తాన్ని, చెమటని మీకు డబ్బు రూపంగా మార్చి మీకు ఈ ఏదైనా బట్టలు కొనివ్వడం కానీ, మీకు వస్తువులు కొనియడం కానీ చేస్తుంటారమ్మా అని చెప్తుంటారు. అంత కష్టపడుతున్నప్పుడు మనం వాళ్ళ కష్టాన్ని చూసి కూడా నిర్లక్ష్యంగా ఎలాంటి ఏమి ప్రయత్నం లేకుండా, చదవకుండా, వాళ్ళని సంతోష పెట్టడానికి ప్రయత్నం చేయకుండా ఉంటే మన ఉనికి వేస్ట్. చెప్తున్నాను కదా. మీతో పాటు ఉన్న జస్ట్ 2-3 ఇయర్స్ పెద్ద అమ్మాయి చెప్తుంది అంటే ఏమని అర్థం? మీ మనసులు మీ లెవెల్లో ఆలోచిస్తున్న వాళ్ళు కూడా అదే మాట చెప్తున్నారు అంటే దాని విలువ, దాని ఆవశ్యకత ఎంతో గుర్తు తెచ్చుకోండి, సరేనా? నేను ఈ అమ్మాయితో
లేదు మేడం, మేము పిల్లలు కాదు మేడం గారు, ఏమనుకో ఎందుకు
నానా ఇండియాలో చేయట్లేదు, ఈ మన స్టేట్స్ లో చేయట్లేదు. అమ్మ ఎక్కడ చేస్తుంది చదువుతుంది తెలుసు కదా, చెప్పారా? నేను పిల్లలే, కానీ ఏం చేద్దాం
సార్ బాగా చెప్పారు మేడం ముందే. మేడం నేను చెప్పాను మేడం క్లాస్. సార్ కూడా చెప్పారు కదా.
రా వైద్య కుమార్.
రా, రా, రా,
నాన్న
సార్ మా ఫ్రెండ్
మీ ఫ్రెండ్ పాప ఎవరికి ఇద్దాం? సార్, మీ దాతృత్వానికి నిజంగా చాలా thanks sir. నేనైతే బద్వేలు ఎవ్వరు లేరబ్బా మాకు హెల్ప్ చేసేవాళ్ళు అని అనుకుంటున్నాను. అలాంటి సమయంలో మీరు నిజంగా ముందుకొచ్చి మాకు హెల్ప్ చేయడము, మాకు ఈ సెంటర్ నేనైతే ఆర్డీఓ గారికి ఏర్పాటు చేసుకుంటాంలే అనుకొని ఏం చేశారు?
చెక్కు. పాప ఎట్లమ్మా?
మీరంతా ఇట్లా రండి అమ్మా,
ఓకే చేసుకున్నారు సార్.
పక్కకు రండి.
మీరంతా ఆ పక్క వచ్చేయండి.
మేడం.
లేదు మేడం, మా విషయం తెలిస్తే
రాంబాబు, సెంటర్ సెంటర్.
మా పిల్లలందరూ పేద పిల్లలు సార్. పేద పిల్లలకు చేసే సహాయము దేవుడికి చేసిన సహాయము ఒకటే కదా.
మీరు
ఇక్కడ చూడండి మా, ఇక్కడ చూడండి అమ్మా. ఓకేనా?
మేము తీసుకోండి అమ్మకి.
రాంబాబు, అటు పడుకోండి.
అదే
మా పడుకోండి.
మేము బయట నిలబడుకుంటాము, స్కూల్ పేరు అంతా వస్తుంది.
ఒక ఫోటో. పాప, డాక్టర్ అమ్మా, ఇక్కడ ఇక్కడ చూడమ్మా.
అందరికి ఇచ్చేయి, అందరికి ఇచ్చేయి.
ఓకే.
పేరు రాచారట.